Hi friends, welcome to PS vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక చిన్ని మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే సాయంత్రం పూట కర్రీకి చేయడానికి కూరగాయలు అయితే ఏమీ లేవండి. ఫ్రిడ్జ్లో అయితే పెరుగు ప్యాకెట్లు అయితే ఉన్నాయండి. ఇంకా పెరుగు ప్యాకెట్లతో అయితే Raitha అయితే చేస్తున్నాను. ఇంక మా పిల్లలకు కూడా పెరుగు అంటే చాలా ఇష్టంగానే తింటారు. ఇంక నైట్ కర్రీ అయితే ఏం చేయలేదండి. ఇంక దీంతో అయితే సరిపెట్టుకోవడమే. ఇది చేసేది ఏముంది అని కొంతమంది అనుకోవచ్చండి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది, ఇంకా వీడియోనైతే తీసాను. ముందుగా ఒక బౌల్లోకి అయితే పెరుగు అయితే వేసేసుకున్నానండి. దాంట్లోకి మనకి టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఓకేనండి, ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా. ఉప్పు వేసుకున్న తర్వాత దాన్ని అంతటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి కలిసేటట్టుగా. ఇంకంతా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా అయితే కలుపుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం వాటర్ అయితే కొంచెం ఎక్కువే పోసుకున్నానండి, ఫ్యామిలీకి మొత్తం సరిపోవాలి కాబట్టి. ఇంకా దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, అలానే క్యారెట్, అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని పెరుగులోకి అయితే వేసేసుకోవాలి. వీటన్నిటి పెరుగులో వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. వీటిలోకి మీ దగ్గర జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. గ్యాస్ ఏమీ లేకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదేముంది అని అనుకోవచ్చు, కాకపోతే చాలా మంచిది చలవ. మళ్ళీ ఇంకొకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని అయితే చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొకసారి యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో Raitha వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
బాగుందమ్మా.
ఓకేనండి, Raitha ఎలా చేయాలో చూసేసారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను.